చేపల తిమ్మాపురంలో దాదాపు 500 మంది మత్స్యకారుల కుటుంబాలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. మత్స్యకారులు సొసైటీలోని సభ్యుల నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఎన్నికల సమయంలో కూడా స్థానిక గ్రామ దేవత సమక్షంలో తెలియజేసిన సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉన్నానని, వాటిని త్వరలోనే పరిష్కరిస్తామని గంటా శ్రీనివాస్ తెలిపారు.
ఈరోజు సోదరులు అమర్నాథ్ ఆధ్వర్యంలో ఏదైతే ఈ డ్రై ఫిష్ సంబంధించిన ఉమెన్ కోఆపరేటివ్ సొసైటీ ఉందో ఆ సొసైటీ మెంబర్స్ మహిళలు దాదాపు 200 మందికి ఈరోజు 2000 రూపాయలకు పైగా విలువ చేసే వంట బియ్యం కానీ ఇతర సామాగ్రి పంపిణీ కార్యక్రమం చేపట్టడం, అందులో నేను పాల్గొనే అవకాశం కల్పించినందుకు మనస్ఫూర్తిగా అమర్నాథ్కి వాళ్ళ మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, మొన్న ఎన్నికల సమయంలో కూడా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళ స్థానిక గ్రామ దేవత సమక్షంలో వాళ్ళకున్న సమస్యలు చెప్పడం, ఏదైతే వాళ్ళ హౌసింగ్ వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు వెళ్ళి చెప్పడం, దాన్ని పరిష్కరిస్తానని చెప్పి మనం చెప్పి వాళ్ళ మద్దతు కోరటం, వాళ్ళందరూ కూడా ఒకే ఒక ఏకవాక్య తీర్మానంతో మొత్తం అందరూ కూడా ఏకగ్రీవంగా మనకు మద్దతిస్తామని చెప్పిన మాట ప్రకారం మొత్తం వాళ్ళ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన నాకు మొన్న ఓట్లేసి ఈ ప్రాంతంలో భారీ మెజార్టీ తోటి గెలిపించారు. మరి మళ్ళా రాష్ట్రంలోని మీకు అందరికీ తెలుసు, 92,401 ఓట్లు మెజారిటీ భీమిలి చరిత్రలో ఎప్పుడు కూడా లేని మెజారిటీ. అటువంటి మెజారిటీతో గెలిపించిన తర్వాత ఎమ్మెల్యేగా మొన్న 27వ తారీఖున అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నిన్న రావడం జరిగింది. వస్తే వాళ్ళు ఈ ప్రోగ్రాం పెట్టుకుంటామంటే ఈరోజు టైం ఇచ్చాం.